గాయ్స్, ఈరోజు మనం టేస్టీ టేస్టీ గురకల కూర వండుకుందాం. ఫస్ట్ అయితే ఒక కడాయిలో నూనె పోసుకోవాలి. అవి కొంచెం కరి మరిగిన తర్వాత సన్నగా తరుక్కున్న ఒక మూడు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలు వేసుకుని వేయించుకోవాలి. గురకలు కూడా వేసేసుకోవాలి. అవి కొంచెం మగ్గేదాకా తిప్పుకుంటూ ఉండాలి. కొంచెంసేపు మగ్గనిండి, ఒక ఫైవ్ మినిట్స్. ఒక రెండు స్పూన్ల గల్లుప్పు అవి అంతా వేసిన తర్వాత ఒకసారి కలుపుకోండి. ఇంకా ఇంకా సరిపోకపోతే ఇంకొంచెం కారం వేసుకోండి. ఒక గ్లాస్ వాటర్ వేసుకోండి.
కొంచెం
ఇందాకడ మనం చింత చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ రసం పోసుకుందాం.
ఎగిరిపోవాలి.
కొంచెం జీలకర్ర, కొంతసేపు మగ్గనిద్దాం. చూసారా ఫ్రెండ్స్, రంగు ఎలా వచ్చిందో, సూపర్ ఉంటుంది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడు మనం కొద్దిగా టేస్ట్ చేసి చూద్దాం. గురకల కూర అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. Like and subscribe.